నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. రెండో రోజుకు చేరిన లాయర్ల రిలే దీక్ష. గంభీరంగా చురుకుగా హనుమాన్ విగ్రహ నిర్మాణ పనులు. ఫోన్లో మహిళను వేధించిన నిందితుడు. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
న్యాయవాది ఇజ్రాయెల్ హత్య నిరసిస్తూ గోదావరిఖని బార్ అసోసియేషన్ నిర్వహణలో చేపట్టిన రిలే నిరాహార దీక్ష ఈ రోజు రెండో రోజుకు చేరింది. రక్షణ చట్టం అమలు చేయాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బార్ అసోసియేషన్ అధ్యక్షుడు తౌటం సతీష్, సెక్రటరీ జవ్వాజీ శ్రీనివాస్, బాధ్యులు వేలుపుల మురళీధర్ యాదవ్, సంజయ్ కుమార్ తదితరులు ఉన్నారు.
న్యాయవాదుల రక్షణ చట్టాన్ని వెంటనే, న్యాయవాదుల రక్షణ చట్టాన్ని వెంటనే. ఆవాజ్ దో, ఆవాజ్ దో. న్యాయవాదుల ఐక్యత వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. న్యాయవాదుల రక్షణ చట్టాన్ని వెంటనే.
మా న్యాయవాదుల మీద అక్రమంగా అన్యాయంగా దాడులు చేస్తూ హత్య చేస్తున్నారు. అసలు మాకు ఎలాంటి సంబంధం ఉండదు. ఓన్లీ మేము క్లయింట్ల తరఫున మా వకాలతు పుచ్చుకొని మాట్లాడతాము, వాళ్ళ గురించి వాళ్ళ న్యాయ హక్కుల గురించి పోరాడతాము. అంతేగాని మా పర్సనల్గా మేము ఎక్కడ ఎవరి కూడా తీసుకోము. కావాల్సుకొని అన్యాయంగా అక్రమంగా హతమారిస్తే మా ఫ్యామిలీస్ ఉంటాయి, మేము మాకు వాస్తవ మా గవర్నమెంట్ సపోర్ట్ ఉండదు, ఏముండదు, మాకు ఇండివిజువల్గా మేము కొట్లాడతాము. అలాగే దీని కొరకై గవర్నమెంట్ స్పందించి మాకు అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ తీసుకురావాలని కోరుకుంటున్నాను. ప్లస్ మా అడ్వకేట్ అందరికీ రక్షణ ఉంటుంది, అదొక కవచం లాగా ఉంటుంది. మరియు ఈ ఈ యొక్క గవర్నమెంట్ని నేను తక్షణమే అమలు చేయాలని కోరుకుంటున్నాను.
దారుణంగా కిరాతక కిరాతకంగా హత్య చేయడం జరిగింది. దానికి మేము మూడు రోజుల నుంచి బైకాట్ చేసుకుంటూ కోర్టు విధులను బహిష్కరిస్తూ రెండు రోజుల నుంచి రిలే నిరాహార చేస్తున్నాం. దీని ఈ రిలే నిరాహార ద్వారా మేము కోరుకునేది ప్రభుత్వాన్ని వెంటనే న్యాయవాదుల చట్టాన్ని అమ ఆ రక్షణ చట్టాన్ని ఏర్పాటు చేసి అమలు చేయాలని ఈ సందర్భంగా మేము కోరుతున్నాం. తెలంగాణలో తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ కూడా ఏ బార్ అసోసియేషన్ కూడా ఈ యొక్క నిర్ణయం తీసుకోలేదు. మా గోదావరిఖని బార్ అసోసియేషన్ ఈ నిర్ణయం తీసుకొని నిన్నటి నుంచి కూడా మేము నాలుగు రోజులు ఈ రిలే నిరాహార చేయడానికి మేము ముందుంటున్నాం. దీని దీని దీనికి అన్ని బార్లు కూడా సపోర్ట్ చేసి అన్ని బార్లలో కూడా ఇలాంటి నిరాహార చేసి ప్రభుత్వాన్ని మనం ప్రశ్నించే సమయం వచ్చింది కాబట్టి మనం ఖచ్చితంగా ప్రశ్నించి మొన్ననే నిన్న IT మంత్రులు శ్రీధర్బాబు గారు మరియు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా నిన్న అసెంబ్లీలో దీన్ని పరిశీలిస్తామని చెప్పారు. దాన్ని వెంటనే పరిశీలించి ఇమీడియట్ గా ఆ చట్టాన్ని ఏర్పాటు చేసి మా న్యాయవాదులకు రక్షణ కల్పించాలని ఈ సందర్భంగా మేము ఈ వేదిక నుండి కోరుకుంటున్నాం.
రామగుండం పారిశ్రామిక ప్రాంతంలోని మీ సేవా కేంద్రాల మీద చర్యలు తీసుకోవాలని బీఆర్ఎస్ యువజన విభాగం అధికార ప్రతినిధి బూర్గు వంశీకృష్ణ ఈరోజు రామగుండం తహసీల్దార్కు వినతి పత్రం అందించారు. రామగుండం మండలంలోని మీ సేవా కేంద్రాల్లో నిరుద్యోగ యువత నుండి అధిక మొత్తంలో అప్లికేషన్ పేరు మీద దోచుకుంటున్నారని మీ సేవా కేంద్రాలపైన చర్యలు తీసుకోవాలని వినతి పత్రంలో ఆయన కోరారు. మీ సేవా కేంద్రాల పర్మిషన్ ఒకచోట నిర్వహణ ఇంకో చోట నిర్వహిస్తున్న నిర్వహణ మీద దృష్టి సారించాలని ఆయన కోరారు. తో రామగుండం బి ఫరోజ్ గడ్డకు దగ్గరలో గుట్ట మీద పదిహేను కోట్ల రూపాయల వ్యయంతో నూట ఎనిమిది ఫీట్ల ఎత్తులో హనుమాన్ విగ్రహ ఏర్పాట్లు పనులు చురుకుగా సాగుతున్నాయి. కొండగట్టును తలపించేలా రాముని గుండాల గుట్ట మీద రామగుండం గోదావరిఖని ఎన్టీపీసీని ఏకం చేసే టౌన్ ఎంట్రన్స్లో ఈ విగ్రహాన్ని సుందరంగా గంభీరంగా నిర్మాణ పనులు ముందుకు సాగిస్తున్నారు, చురుకుగా నిర్వహిస్తూ ఉన్నారు. సుందిల్ల గ్రామానికి చెందిన భోగిరి విజయకుమార్ గత కొంతకాలంగా గోదావరిఖని గంగానగర్కు చెందిన ఓ మహిళను వేధిస్తున్నాడని ఈ మహిళ నిన్న గోదావరిఖని వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఇచ్చిన దరఖాస్తు మేరకు కేసును నమోదు చేశారు, విచారణ జరిపారు. ఈరోజు విజయ్ కుమార్ను అరెస్ట్ చేశారు. సదరు మహిళ తెలిసిన వ్యతంతో ఫోన్లో మాట్లాడిన మాటల ఫోన్ రికార్డును ఆసరాగా చేసుకుని ఈ మహిళను నిందితుడు వేధించడం ప్రారంభించాడని పోలీసులు తెలిపారు. కాగా ముఖ్యంగా మహిళలు, ఆడపిల్లలు తెలిసిన వ్యక్తులతోనైనా తెలియని వ్యక్తులతోనైనా ఫోన్లలో, సోషల్ మీడియాలో ఎక్కువసేపు మాట్లాడడం కానీ, మెసేజ్లు పంపడం కానీ, ఫోటోలు షేర్ చేయడం కానీ చేయకూడదని, వాటి వల్ల సమస్యలు ఎదురవుతాయని one town circle inspector Indrasena Reddy అన్నారు. సోషల్ మీడియాలో మహిళలు ఎలాంటి ఫోటోలను కానీ వీడియోలను కానీ పోస్టు చేయరాదని, ముఖ్యంగా వారి కుటుంబానికి సంబంధించిన ఫోటోలను పోస్టు చేయరాదన్నారు. సైబర్ నేరస్తులు ఆడపిల్లల యొక్క ఫోటోలను మార్ఫింగ్ చేసి వారిని ఇబ్బంది పెట్టే ప్రయత్నాలు చేస్తున్నారు కాబట్టి ఎవరు కూడా సోషల్ మీడియాలో ఫోటోలను, వీడియోలను పోస్ట్ చేయరాదని సిఐ కోరారు.
నిన్న గంగానగర్కు చెందిన ఒక మహిళ తనను సుందిళ్లకు చెందిన విజయ్ కుమార్ అనే వ్యక్తి వేధిస్తున్నాడు, తనను తన వెంటబడుతున్నాడు అని చెప్పేసి దరఖాస్తు ఇచ్చిన కారణంగా అతనిపై కేసు నమోదు చేయడం జరిగింది. ఈరోజు అతన్ని పట్టుకొని అరెస్ట్ చేయడం జరిగి కోర్టుకు పంపడం జరుగుతున్నది. ఎవరైనా ఆడవారి పట్ల, పిల్లల పట్ల, మహిళల పట్ల అసభ్యకరంగా ప్రవర్తించిన వారికి ఎలాంటి ఆటంకం కలిగించినా వారిపైన కఠినంగా శిక్షించడం జరుగుతుంది. ఎవరు కూడా అలాంటి పనులు చేయొద్దని పోలీస్ శాఖ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.